ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా ఇలా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ శ్రీ గురుభ్యా నమ శ్రీ మహా మహాసరస్వత్యమా హరి ఓం నీలాంజన సమాసం రవిపుత్రం యమాగ్రజం సంభూతం తమ్ నమామి శనేశ్చరం భక్తులందరికీ నమస్కారాలు శనేశ్చరుడు శనైశ్చరుడు మనము శనైశ్చరుడు అంటే నిదానంగా నడుచువాడు గ్రహాల్లో నిదానంగా నడిచేటువంటి ఏకైక గ్రహం శనేశ్వరుడు మంత్రశాస్త్రంలో కూడా శనీశ్వరుడు అని పిలుస్తారు కొంతమంది ఏమో అలా పిలవకూడదు శనేశ్వరుడు పలకకపోతే కనుక శనేశ్వరుడు అనేటువంటి నామంతో నిదానంగా రెండున్నర సంవత్సరాల పాటు ఈ యొక్క శనేశ్వరుడు అనేటువంటి ఈయన సంచారం చేస్తుండడు రాశి ఫలితాలు ప్రతి రాశి అందు కూడా రెండున్నర సంవత్సరాలు కాలగమనం ఉంటుంది కాబట్టి ఈ శనేశ్వరుడు కర్మకారకుడు అంటే మనం చేసేటువంటి కర్మలను ఉద్దేశించి జరుగుతుండేటువంటిది కాబట్టి కర్మకారకుడు శనే కాబట్టి ప్రతి కర్మకి కూడా ప్రతి కర్మ అంటే కర్త కర్మ క్రియ అంటూ ఉంటాం కర్మ అంటే మనం చేసేటువంటి ఏదైతే ఉంటుందో దాన్ని ప్రక్రియ భాగంలో వెళ్ళినట్టయితే ప్రతీది కూడా మనం ఒక కర్మగా చేసుకుంటూ వెళ్తాం అంటే మనం చేసే పన్నే కర్మ అంటాం దాన్ని క్రియా అంటే పూర్వజన్మ సుకృతం కావచ్చు ఏదైనా కానీ పూర్వజన్మ సుకృతం పాపం వ్యాధి రూపైన పీఠ్యతి కాబట్టి ఈ శనేశ్వరుడు యొక్క స్వరూపాన్ని మనం చూసినట్లయితే సాక్షాత్తు ఆ యొక్క సూర్యుడు యొక్క కుమారుడు యమధర్మరాజు అగ్రజుడు ఈ స్వామివారు మేఘవర్ణంలో ఉంటారు అని చెప్పి శాస్త్రం చెబుతుంది అతి నీలం కూడా కాదు అంటే అది నలుపు కాదు ఇటు నీలంలో కాదు మధ్య రకమైనటువంటి స్వరూపంలో ఉంటాడు అని చెప్పి ఆయుర్ధాయ కారకుడు కూడా అట్లనే అపమృత్యు దోషాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క కారుడు ఆయుష్ కారకుడు కూడా ఈ యొక్క శనేశ్వరుడే కాబట్టి శని యొక్క అనుగ్రహం ఉంటే ఏం కలుగుతుందయ్యా అంటే ఐశ్వర్యము గ్రహాల్లో ఎన్ని గ్రహాలు ఎన్ని ఫలితాలు ఇచ్చినా కూడా ఈ శనేశ్వరుడు ఇచ్చేటువంటి ఫలితాలు అపూర్వమైనవి మనం అవి వెలగట్టలేనిటువంటి ఫలితాలు ఎందుకంటే శని యొక్క అనుగ్రహం ఉంటే రాజ్య సంపదలు కూడా ఇస్తాడు అట్లే శని యొక్క అనుగ్రహం ఉంటే మనకు రావాల్సిన బకాయిలు కూడా తిరిగి రావటము అట్లాగే శనేశ్వరుడు అనుగ్రహం ఉంటే మంచి రాజకీయ హోదాల్లో ఉండటము శనేశ్వరుడు అనుగ్రహం ఉంటే ఉన్నత ఉద్యోగము అంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ లాంటి ఉద్యోగాలు రావాలంటే శని యొక్క బలం అనుగ్రహం బాగా ఉండాలి అప్పుడే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి అంటే శనేశ్వరుడు ఇంకోటి కర్మ అనేది ఇందాక చెప్పుకున్నాం కదా ఆ కర్మ ఏంటంటే మనిషిని ఎలా అంటే చేసేస్తాడంటే క్లీన్ చేస్తాడు మళ్ళీ కూడా అంటే శుభ్రం పరుస్తాడు శనేశ్వరుడికి నిత్యము కూడా ఎంత మనం నూనె పోసినా కొబ్బరికాయలు కొట్టి టెంకాయలు కొట్టి బెల్లం నైవేద్యం పెట్టినా అక్కడ మళ్ళీ శుభ్రపరిచేవాడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అనుగ్రహం పరిపూర్ణంగా అంటే సేవకావృత్తి ఉన్నవాళ్ళు సర్వీస్ సెక్టార్ అంటారు సర్వీస్ సెక్టార్ అంతా కూడా శనేశ్వరుడు ఒక అనుగ్రహమే అందుకని ప్రతి ఒక్కరు సర్వీసులు సర్వీసులు అని లేనిది ఏ పని చీలు కాబట్టి శని యొక్క అనుగ్రహం ఉంటే ప్రతి ఆ రంగంలో కూడా సర్వీసు రంగాల్లో కూడా మంచి అనుభవజ్ఞమై ధన సంపత్తులు కలుగుతాయి కాబట్టి కర్మకారకుడు శనేశ్వరుడు యొక్క అనుగ్రహం అను అందరికీ కూడా ఏ విధంగా పొందాలి మరి ఇప్పటి కాలం వర్తమాన కాలంలో శని వక్రగమనము అంటే ప్రతి గ్రహాలకు కొన్ని కొన్ని గ్రహాలకు వక్రగమనాలు ఉన్నాయి సూర్య చంద్రులకు తప్ప మిగతా అన్ని గ్రహాలకి అనేవి ఉన్నాయి మరి వక్రగమనం అంటే ఏంటండి ఈ వక్రాలంటే ప్రతి గ్రహం వక్రిస్తూ ఉంటుంది కదా మరి ఈ వక్ర గమనం వల్ల ఏం కలుగుతుంది అంటే వక్ర గమనం అంటే మనమేమో మనం అంతరిక్షంలో మనం వెళ్ళి చూడం అంటే అవి ఒకటే దిశలో అలానే ఉండి కొంతకాలం వెనకకు తిరుగుతున్నట్టుగా మనకు ఆ గ్రహం చూపబడుతుంది అంటే ఒకటే దగ్గర ఉన్న సూర్యుడు చుట్టూరా అప్రతక్షరంగా తిరగటం అంటే అక్కడ పైన అంతరిక్షంలో అప్రతక్షరంగా తిరుగుతుంది అని చెప్పను అంటారు కాబట్టి ఈ వెనక చూపు అనేది ఏదైతే ఉందో శనేశ్వరుడికి రెట్రాగ్రేడ్ అంటారు ఇంగ్లీష్లో దీన్ని ఈ యొక్క శనికి దృష్టిలు కూడా మూడు ఏడు పది అనేటువంటి దృష్టిలు ఉన్నాయి అత్యంతమైనటువంటి పూర్ణ దృష్టి బలం కలది పదవ దృష్టి శనికి ఇక మిగతా గ్రహాలకి కుజుడికి గురుడికి వీళ్ళకి ప్రత్యేకమైన దృష్టిలు ఉన్నాయి మళ్ళీ కుజుడికి కుజుడికి గురుడుకి ప్రత్యేకమైనటువంటి దృష్టిలు ఉన్నాయి ఈ మూడు గ్రహాలకి శని కుజ గురువులకి మిగతా గ్రహాలకి సప్తమ దృష్టి పెట్టారు ఆ సప్తమ దృష్టి ఉంటుంది కాబట్టి ఈ శనేశ్వరుడు ఒక అనుగ్రహం వల్ల ఏమి చేసుకుంటే ఫలితాలు బాగుంటాయనేది ద్వాదశ రాశి రూపంలో మనం చెప్పుకుందాం హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ అండ్ ఐ యాక్చువల్లీ స్టేన్ మన కజి సార్ ఐ హ్యాథ్ దిస్ బ్యాక్ పెయిన్

సత్ఫలితాలు గోచరిస్తున్నాయి ముఖ్యంగా వీరికి సంతానానికి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు చాలా మంచి కాలం వాళ్ళకి సంతానం కోసం స్త్రీ లాభాలు అంటే వివాహానికి సంబంధించి మీనరాశి వారికి వివాహం జరిగే అవకాశం ఉంటుంది వక్రగమనంలో అట్లానే ధనాదాయం బాగుంటుంది ప్రశాంతంగా జీవనం చేస్తారు ఇంతవరకు కూడా ఇబ్బందులు ఒడుదొడుకులు ఉన్నా కూడా కార్యసిద్ధి అనేది కూడా కలుగుతుంది ఈ యొక్క శని వక్రగమనం వల్ల వ్యాపారాల్లో కూడా స్తబ్దుగా ఉన్న వ్యాపారం కూడా ఒక్కసారిగా పైకి లేచే అవకాశం ఉంటుంది ఇంకా ఇంట్లోనూ కూడా దీర్ఘకాలికమైన సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైనా కూడా ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది ఇటువంటి మహత్తరమైనటువంటి సమయము ఈ మీనరాశి వారికి గోచరిస్తుంది ఈ వక్రగమనం అనేది మీనరాశి వారికి చాలా అద్భుతమైనటువంటి సమయం అని చెప్పాలి ఇటువంటి మీనరాశి వారికి ఈ యొక్క శని అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది ఇటువంటి మళ్ళీ కీర్తి ప్రతిష్టలు పునః మళ్ళీ మీ యొక్క ప్రాభవము అనేది పెరుగుతుంది ఇప్పటివరకు మీరు ఏదైతే ఇబ్బందులు మనస్సు చింతగా ఉన్నారో ఆ చింత నుంచి బయటపడే అవకాశం ఉంటుంది వందకు వంద శాతం ఎటువంటి సందేహం లేదు ఇది మాత్రం ఖచ్చితం మీనరాశి వారికి ఈ రాబోయేటువంటి వక్రగమనం చాలా ఉపకరిస్తుంది ఎందుకంటే అత్యద్భుతమైన ఫలితాలు ఇస్తుంది రాశి వారికి ఈ యొక్క వక్రగమనం వల్ల వాళ్ళు ఎంత కాలం నుంచి ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ బయటపడతారు వక్రగమనం అంత సుస్థిరత మళ్ళీ వాళ్ళు ఇంటికి గృహప్రవేశాలు గృహారంభాదులు ఇవన్నీ కూడా చాలా సనుకూ సానుకూలమైనటువంటి పరిస్థితి ఇటువంటి పరిస్థితి మళ్ళీ ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని సంతానానికి కానీ అట్లనే కొత్త స్త్రీలతో పరిచయాలు ఏర్పడతాయి మీనరాశి వారికి పురుషులకి స్త్రీలకైతే కొత్త పురుష పరిచయాలతో వ్యాపార వృద్ధి అనేది కలుగుతుంది స్త్రీ లాభాలు అంటే ఎవరికైనా ఇతర వ్యాపారం చేసేవాళ్ళు ముఖ్యంగా మార్కెటింగ్లో రంగంలో ఉన్నవాళ్ళు స్త్రీలకు సంబంధించిన ప్రోడక్ట్స్ అమ్ముతున్నట్లయితే అది ఇంకా మల్టీప్లికై అయ్యి పది మందికి మీ వచ్చేటువంటి మీ పేరు ప్రఖ్యాతులన్నీ బయటంతా కూడా సానుకూలంగా ఉంటుంది ఇటువంటి మంచి ఫలితాలనేది రాశి వారికి గోచరిస్తుంది కాబట్టి రాశి వారు ఈ శని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండదు వక్రగమనంలో అని చెప్పవడం అయింది మంగళమ్మ